Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు మన వాక్య భాగము sankhyaakaandamu పదమూడో అధ్యాయము మొదటి వచనం చూడండి. యెహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను, నేను ఇజ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను. మరి దేవుడు వాగ్దానం చేశారు కదా, మీకు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలో తీసుకెళ్తానని. అందుకని ఇక్కడ ఏమంటున్నారంటే, ఇక్కడ నుంచి పంపించు వాళ్ళని కొంతమంది మనుషులను, ఆ ఎవరిని పంపించాలో కూడా దేవుడు చెప్తున్నాడంట. ఒక్కొక్క గోత్రంలో ఉండి ఒక్కొక్కరిని తీసుకొని ఆ ఊరు చూడడానికి పంపించు అని మోషే గారికి చెప్పాడంట. తర్వాత పదిహేడవ వచనం చూసినట్లయితే, మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లను. మరి దేవుని ఆజ్ఞ ప్రకారము మోషే గారు పితరుల గోత్రంలోంచి ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరిని తీసి వాళ్ళని పంపిస్తూ వాళ్ళకి చెప్తున్నారంట, మీరు ధైర్యం తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించి జనం బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండని చెప్పాను. మనం పిల్లల్ని ఎక్కడికన్నా వేరే ఊరికి పంపించేటప్పుడు వాళ్ళకి అన్ని జాగ్రత్తలు చెప్తాం కదా, ఇలా ఉండండి అమ్మా, అలా ఉండండి, అక్కడ దిగండి. అలాగా ఇక్కడ మోషే గారు వాళ్ళందరినీ ఒక చోట పంపించేటప్పుడు ఒక చోట కూర్చోబెట్టి చెప్తున్నారంట, ధైర్యం తెచ్చుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో జనం ఎలా ఉన్నారు, వాళ్ళు బలంగా ఉన్నారా బలహీనంగా ఉన్నారా, ఆ దేశ భూమి ఎలా ఉంది, మంచిగా సారవంతమైందా లేదా నిస్సారవంతమైందా, తర్వాత ఆ ఊర్లో ఇళ్ళు ఎలా ఉన్నాయి, ఆ ప్రజలు గుడారాల్లో నివసిస్తున్నారా లేదా పెద్ద పెద్ద కోటలు కట్టుకొని ఉంటున్నారా, పండ్లు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా పండుతున్నాయి, ఇవన్నీ మీరు తెలుసుకొని రండి. ఎందుకంటే నెక్స్ట్ వీళ్ళు నివసించబోయేది అక్కడే కదా, అందుకని అవన్నీ తీసుకొని రండి. దాంతోపాటు మీరు ఆ దేశ పండ్లలో కొన్ని తీసుకుని రండి అని చెప్పాను. తర్వాత ఇరవై మూడో వచనం చూసుకున్నట్టయితే, వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండతో ఇద్దరు మోసిరి. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. ఇక్కడ చూడండి, వాళ్ళు ఎష్కోలు లోయలకు వచ్చేసి అక్కడ ఒక ద్రాక్ష చెట్టు గెల కోస్తే దాన్ని ఇద్దరు మోసారంట. మరి అంత పెద్ద గెల కదా, ఇద్దరు మోసారంటే మన అరటి గెల టైప్లో ఉంటుందేమో ద్రాక్ష గెల. మరి ఎంత సారవంతమైన భూమి అయితే అలా పండి ఉంటుంది. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. ఇజ్రాయేలులు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ అని పేరు పెట్టబడును.
ఆ ప్రదేశానికి వాళ్ళు ఏం పెట్టారంటే ఎష్కోలు లోయ అని పెట్టారంట. మరి ఎష్కోలు ఏంటంటే ఆ మీనింగ్ ఏంటంటే ద్రాక్ష గెల అని అర్థం. ఇప్పుడు మనం చాలా సంఘాలు చూస్తాం కదా, ఎష్కోలు ప్రార్థనా మందిరం. అది ఏంటంటే ఆ రోజు వాళ్ళు ఇజ్రాయెల్ పెట్టిన పేరు అనమాట. ఆ ద్రాక్ష కోసినప్పుడు ఇద్దరు మనుషులు మోయగలిగినంత పెద్ద ద్రాక్ష గెల ఆ చెట్టు నుండి వాళ్ళు కోసి ఆ ప్రాంతానికి, ఆ లోయ ప్రాంతానికి వాళ్ళు పెట్టిన పేరు ఎష్కోలు అనమాట. తర్వాత ఇరవై ఏడవ వచనం చూసుకున్నట్లయితే, వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మల్ని పంపిన దేశమునకు వెళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారం కలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీయులను చూచితిమి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ చాలా మంచి స్థలము, మంచి సారవంతమైంది అది, అది పాలు తేనెలు ప్రవహించే దేశము. వాళ్ళు చాలా బలవంతంగా బలవంతమైన మనుషులు, వాళ్ళు బలం గలవారు. తర్వాత అక్కడ వాళ్ళ పట్టణాలు కూడా ప్రాకారాలు మంచి ఇళ్లలో కట్టుకున్నారు, వాళ్ళు గుడారంలో అయితే నివసించడం లేదని చెప్పారంట. తర్వాత ముప్పై వచనం చూసినట్లయితే, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. మరి వాళ్ళందరూ అమ్మో అంత బలం గల వాళ్ళు, అంత కోటలు ఉన్నాయి వాళ్ళకి, ప్రాకారాలు ఉన్నాయి పట్టణాలకి, మరి మనం వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోగలమా అని వాళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు ఆ కాలేబు, వాళ్ళు వెళ్ళి చూసించిన మనుషుల్లో కాలేబు గారు కూడా ఉన్నారంట. ఆయన చెప్తున్నారంట, మనం ఖచ్చితంగా దాన్ని స్వాధీనపరచుకుంటాము, జయిస్తాము, ఆ శక్తి చాలు. మరి ఎలా చెప్తున్నా అంటే దేవుడు మనకి తోడై ఉన్నారు కదా, మరి దేవుడే చెప్పాడు కదా నేను పంపిస్తాను అని. అందుకని ఆ నమ్మకాన్ని బట్టి అక్కడ కాలేబు గారు ఏమంటున్నారంటే, వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనకి మన శక్తి మనకు చాలును, అంటే అంతా దేవుడు చూసుకుంటాడు అని అంటున్నారంట. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమన్రి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశంను గూర్చి ఇజ్రాయెల్తో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. తర్వాత ముప్పై మూడో వచనం చూడండి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమన్నారు. మరి వెళ్ళిన వాళ్ళలో కాలేబు గారైతే చాలా మంచిగా చెప్తున్నాడు, దేవుడు మనకు తోడైనాడు కాబట్టి మనము ఆ మన శక్తి చాలు, వాళ్ళు ఎంత బలవంతులైనా ఎంత సారవంత దేశమైనా మనం వాళ్ళని జయిస్తాం, మనం స్వాధీనపరచుకుంటాం ఆ దేశాన్ని, మనం ఆ దేశంలో నివసిస్తాం. దేవుడు చెప్పాడు కదా, పాలు తేనెలు ప్రవహించి కనాన్ దేశంలో మనం తీసుకెళ్ళి పెడతాను. సో ఆ నమ్మకంతో దేవుని మీద ధైర్యంతో కాలేబు గారు చెప్తున్నారు. కానీ ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ దేశంలో చాలా ఉన్నత దేహం, వాళ్ళు చాలా బలవంతమైన మనుషులు, చాలా మంచి పర్సనాలిటీలు ఉన్నారు, మనము అక్కడికి వెళ్ళలేము, వాళ్ళ ముందు మేము మిడతల్లాగా ఉన్నాము, వాళ్ళ పర్సనాలిటీల ముందు ముందు మేము మిడతల్లాగా కనిపిస్తున్నాం, మా దృష్టికి మేము అలాగున్నాం, వాళ్ళకు కూడా అలాగే అనిపించుంటాము. తర్వాత వాళ్ళు మనుషుల్ని తన నివాసుల్ని భక్షించు దేశం అంటే నరమాంసం తింటారు, సో అక్కడికి వెళ్ళొద్దని చెప్పి మిగిలిన వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్న ఇజ్రాయెల్తో వాళ్ళందరూ చెప్పారంట.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమెన్.